హలో నమస్తే. ఇద్దరు సెలబ్రిటీస్కి సంబంధించినటువంటి విషయం మీకు చెప్తున్నాను. ఒకరు రవిచంద్రన్ అశ్విన్ క్రికెటర్, ఇంకొకరు Brahmanandam గారు, మన తెలుగు కమెడియను, తెలుగు కామెడీని ఒక రేంజ్లోకి తీసుకెళ్ళినటువంటి ఒక పెద్ద ఆయన, రైట్? వీళ్ళిద్దరి గురించి మాట్లాడదాము. రీసెంట్గా వీళ్ళిద్దరు కాంట్రవర్షియల్ అయ్యారు. నిన్న రవిచంద్రన్ అశ్విన్ ఒక కామెంట్, ఒక కాంట్రవర్సీ అయింది. రవిచంద్ర అశ్విన్ క్రికెటర్, తను తమిళనాడులో పుట్టాడు, స్పిన్నరు. భారతదేశానికి ప్రపంచ కప్పు విజయం సాధించిన దాంట్లో అతని పాత్ర ఉంది. He is also team member in one of and I mean World Cup సాధించినటువంటి ఒక వన్ ఇయర్ ఏరియా ఎగ్జాక్ట్ గుర్తులేదు, two thousand eleven or something exactly not గుర్తులేదు, బట్ ఒక వరల్డ్ కప్లో అతను ఉన్నాడు గెలిచిన దాంట్లో. సో మన సౌత్ ఇండియన్ రవిచంద్రన్ అశ్విన్ తను నిన్న తమిళనాడులో ఒక విద్యార్థులు అతన్ని చీఫ్ గెస్ట్గా పిలిచారు. ఒక కాలేజీలో స్టూడెంట్స్ ఒక కన్వకేషన్ జరుగుతుంటే కన్వకేషన్కి చీఫ్ గెస్ట్గా పిలిచారు రవిచంద్ర అశ్విన్ని. సో రవిచంద్రన్ అశ్విన్ వెళ్ళాడు, తమిళ్ అన్నాడు. వాళ్ళందరూ హ్యాపీ హ్యాపీగా ఎస్ అని చెప్పి వాళ్ళందరూ కూడా they shouted. ఎందుకంటే అది వాళ్ళ తమిళ్ లాంగ్వేజ్ కదా, మళ్ళీ చెన్నై అంటే వాళ్ళ భాష. సో ఎస్ అన్నారు. హిందీ అనగానే అందరూ సైలెంట్ అయ్యారు. హిందీ అన్నాడు, అందరూ సైలెంట్ అయ్యారు. జనరల్గా ఎందుకంటే బిగ్గెస్ట్ తమిళియన్స్ వాళ్ళకి హిందీ రాదు. ఆంధ్రప్రదేశ్లో నైన్ మన సెవెంటీ ఎయిటీ పర్సెంట్ హిందీ రాదు. కేరళ వాళ్ళకి హిందీ రాదు, కన్నడ వాళ్ళకి హిందీ రాదు, అటు పక్క నార్త్ ఈస్ట్ వాళ్ళకి హిందీ రాదు. అది పెద్ద సర్ప్రైజ్ ఏం కాదు. హిందీ అందరికీ రావాలని ఏం లేదు, హిందీ అందరికీ రాదు కూడా. లోకల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ అందరికీ తెలుసు. సో అలాగే తమిళనాడులో వాళ్ళకి లోకల్ లాంగ్వేజ్ హిందీ తెలుసు. సో వాళ్ళందరూ సైలెంట్ ఉన్నారు. తను వెంటనే ఏమన్నాడంటే, నేను మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను, హిందీ అనేది నేషనల్ లాంగ్వేజ్ కాదు, ఇది అఫీషియల్ లాంగ్వేజ్ అన్నాడండి. లోకల్ లాంగ్వేజ్ కాదు, అఫీషియల్ లాంగ్వేజ్ అన్నాడు. సరే, నేషనల్ లాంగ్వేజ్ కాదు, అఫీషియల్ లాంగ్వేజ్ అన్నాడు. దీన్ని నార్త్ ఇండియాలో ఉన్నటువంటి ఛానళ్ళు, ఇంగ్లీష్ ఛానల్స్, నార్త్ ఇండియాలో ఉన్నటువంటి ముఖ్యంగా బీజేపీకి సంబంధించిన వాళ్ళు దాన్ని రచ్చరచ్చ చేసి, ఇదిగో నేషనల్ లాంగ్వేజ్ కాదన్నాడు, నేషనల్ లాంగ్వేజ్ కాదు అన్న తప్పేంది, అది నేషనల్ లాంగ్వేజ్ కాదు హిందీ, అది ఓన్లీ అఫీషియల్ లాంగ్వేజ్ అంతే. రవిచంద్రన్ అశ్విన్ అన్న దానికి తప్పేం లేదు కదా. ఓకే, నేషనల్ లాంగ్వేజ్కి అఫీషియల్ లాంగ్వేజ్కి తేడా ఉంది. అఫీషియల్ లాంగ్వేజ్ అంటే అంటే మనం అఫీషియల్గా గవర్నమెంట్ ఆఫీసులో వాడేదాన్ని అఫీషియల్ లాంగ్వేజ్ అంటారు. మీరు సర్క్యులర్లో ఇప్పుడు మా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి సర్క్యులర్ హిందీలో, హిందీ ఇంగ్లీష్ రెండు పంపిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం.
కాబట్టి అఫీషియల్ లాంగ్వేజ్. ఈవెన్ ఐఏఎస్ ఎగ్జామినేషన్స్లో కూడా, సివిల్స్ ఎగ్జామ్లో కూడా ఒక హిందీలో ఇంగ్లీష్లో క్వశ్చన్ పేపర్ వచ్చేది. సో అఫీషియల్ లాంగ్వేజ్ కాబట్టి అతను అఫీషియల్ లాంగ్వేజ్ అన్నాడు, దాంట్లో తప్పు అయితే లేదు. బట్ నేషనల్ లాంగ్వేజ్ కాదన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ నేషనల్ లాంగ్వేజ్ కాదు. నేషనల్ లాంగ్వేజ్ అంటే భారతదేశంలో ప్రతి ఒక్కరు ప్రాక్టీస్ చేయాలనేటువంటి బౌంట్, దానికి ఒక కంపల్సరీ మ్యాండేటరీ అయితే నేషనల్ అంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేషనల్ యాంథమ్, జాతీయ గీతం ఉంది. జాతీయ గీతం భారతదేశంలో ప్రతి ఒక్కరు పాటించాల్సిందే, దాన్ని అగౌరవపరచడానికి లేదు, జాతీయ గీతాన్ని హ్యూమిలేట్ చేయడానికి లేదు, చట్టాలు ఉన్నాయి, మ్యాండేటరీగా అందరూ పాడాల్సిందే కాబట్టి జాతీయ గీతం. నేషనల్ ఫ్లాగ్ ఉంది, జాతీయ జెండా ఉంది, జాతీయ జెండాని అందరూ ఎగరేయాల్సిందే, అందరూ దాన్ని రెస్పెక్ట్ చేయాల్సిందే. సో అందరూ దాన్ని I mean గౌరవించాల్సిందే. సో జాతీయ జాతీయ జెండా. హిందీ జాతీయ జన జాతీయ భాష కాదు కదా, అందరు హిందీ మాట్లాడాలని ఏం రూల్ లేదు కదా, మరి మేము మాట్లాడం కదా హిందీ. సో అందుకే అశ్విన్ ఏమన్నాడంటే జాతీ this not a national language, it is an official language అన్నాడు. దాన్ని ఏంది వీళ్ళు రచ్చ చేసేది నార్త్ ఇండియాలో? Ashwin is hundred percent correct. Okay, so that is one point. Moreover ఆ ఎన్డీఏ ప్రభుత్వం చూస్తే సాంస్క్రిట్ హిందీకి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు for the development of Hindi and Sanskrit. ఎందుకు సాంస్క్రిట్? ఎందుకంటే ఇది ఈ వేదిక్ స్క్రిప్చర్స్ సంబంధించినటువంటి ఆ రిలీజియన్ సంబంధించిన వేదాలు మొత్తం ఆ సాంస్క్రిట్లో రాశారు కాబట్టి దాన్ని ఒకటి ప్రమోట్ చేస్తున్నారు. హిందీ అనేది వాళ్ళ భాష కాబట్టి వాళ్ళ భాష కాబట్టి ప్రమోట్ చేస్తున్నారు. సింపుల్గా అంతే, simple, there is no other than that. కోట్ల రూపాయల హిందీకి సాంస్క్రిట్కి పెడుతున్నారు. ఏ రోజున తెలుగు కానీ తెలుగు, తమిళ, కన్నడ, మరాఠీ, ఒడియా, బెంగాలీ, గుజరాతీ లోకల్ లాంగ్వేజెస్ ఉన్నాయి కదా, ఈ లోకల్ లాంగ్వేజెస్ మీద ఎంత ఖర్చు పెట్టేవారు వాళ్ళు ఇప్పటి వరకు? పెట్లా. ఓన్లీ హిందీ అండ్ సాంస్క్రిట్ మీద కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. వివక్షే కదా అది. ఓకే, అందుకే ఈ ఈ ఈ యొక్క భాష మన లోకల్ భాష ప్లస్ ఇంగ్లీష్ అనేది మ్యాండేటరీ అందరికీ, అది అందరు నేర్చుకున్నారు. హిందీ భాషను ఇంపోజ్ చేయటం అనేది కూడా కరెక్ట్ కాదు మా మీద. ఇది ఒక విషయం. రెండోది Brahmanandam గారి గురించి కూడా మాట్లాడుతున్నాను. రీసెంట్గా Brahmanandam గారు ఒక ఏదో ఒక స్త్రీలకు సంబంధించినటువంటి ప్రసంగం ఇస్తూ I mean పూలే గారి భార్య గురించి మాట్లాడారనమాట. పూలే గారు భార్య పేరు ఏదో ఉంది, okay, some Bai Phule, sorry actually మర్చిపోయినది. Okay, పూలే గారి భార్య భార్య పేరు మెన్షన్ చేస్తూ ఆయన ఏమన్నాడంటే, సనాతన ధర్మంలో అదే మనుధర్మ శాస్త్రంలో మహిళల మీద వివక్ష చూపించినటువంటి కొన్ని కొటేషన్స్ చెప్పారు. అవన్నీ నేను చెప్పడం ఎందుకు, మీరు చూసి ఉంటారు అది ఆ వీడియోని. మహిళల మీద వివక్షతో కూడుకున్నటువంటి కొన్ని కొన్ని శ్లోకాలు ఆయన చెప్పి ఇది ఇట్లా చేశారు సనాతన ధర్మం అనే పేరుతోటి. సనాతన ధర్మం అనే పదం కూడా వాళ్ళు అతను మనుధర్మ శాస్త్రం గురించి మాట్లాడాడు. మనుధర్మ శాస్త్రంలో ఇది ఇలా ఇట్లా ఇట్లా మహిళల మీద వివక్ష చూపించింది, రెండు పెళ్లి చేసుకోవద్దన్నారు, భర్త చనిపోతే చంపేస్తామన్నారు అని తను చెప్పాడండి. దాంట్లో హిందూ సంఘాలు గొడవ చేస్తున్నాయి, వార్నింగ్ ఇచ్చారు మా Brahmanandam కి, Brahmanandam ట్రోలింగ్ చేస్తున్నారు. కమాన్ యార్, నాకు ఇప్పుడు ఆయన చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉందా? Brahmanandam గారు చెప్పిన దాంట్లో తప్పు ఉందా? మనుధర్మ శాస్త్రంలో ఆయన చెప్పినట్టు చేశారా లేదా? మనుధర్మ శాస్త్రం ప్రకారం ఆ మహిళల మీద వివక్ష ఉందా లేదా? మనుధర్మ శాస్త్రం ప్రకారం గతంలో సతీ సహగమనం చేశారా లేదా? మనుధర్మ శాస్త్రం ప్రకారం రెండో వివాహం చేసుకుంటే చంపేస్తామన్నారా లేదా? ఇవన్నీ ఉన్నాయి కదండి గతంలో. తప్పంటే మీరు ఏదో గొడవ చేయొచ్చు అండి, అది కాంట్రవర్సీ. ఉన్నది ఉన్నట్టుగా చెప్తే దాన్ని మీరు దాన్ని గొడవ చేస్తే అంటే ఏంటి మీ ఉద్దేశం? చెప్పకూడదా? దాంట్లో ఉన్నట్టు ఇదిగోండి ఇది ఇలా రాసే బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన దేశాన్ని దోచుకున్నారు, బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనల్ని చిత్రహింసలు పెట్టాడు, అది ఒక చరిత్రగా చెబుతున్నాం దాన్ని. ఎందుకు? అది హింస కదా భారతీయుల మీద. అలాగే ఇప్పుడు ఈ మనుధర్మ శాస్త్రం పేరుతోటి మహిళల్ని దళితుల్ని హింస హింస పెట్టారు, కానీ దాన్ని మీరు చెప్పొద్దు అంటారు. అదేంటి? బ్రిటిష్ వాడు పెట్టిన హింస మాత్రం చెప్పాలి, మతం పేరుతోటి మీరు దళితుల మీద మహిళల మీద పెట్టినటువంటి హింస మాత్రం చెప్పకూడదా? కరెక్ట్ కాదు కదా అది. ఎక్కడెక్కడైతే తప్పులున్నాయో ఆ తప్పుల్ని మనం సరిదిద్దుకొని ముందుకెళ్ళటానికి ఓపెన్ మైండ్తో రావాలి. కానీ మీరు మాట్లాడకూడదు, మీరు చెప్పకూడదు అని చెప్పడానికి ఇప్పుడు ఈ మనుధర్మ శాస్త్రాన్ని వ్యతిరేకించిన వాళ్ళు మొత్తం హిందువులే. ఇప్పుడు Brahmanandam గారు వ్యతిరేకించారనుకోండి, ఆయన హిందువేగా, రైట్? మొన్న డాక్టర్ సమరం గారు మాట్లాడారు, మనుధర్మ శాస్త్రం అనేది అసలు మీరు పాటించొద్దని, I mean సనాతన ధర్మం గురించి మాట్లాడారు డాక్టర్ సమరం, ఆయన హిందువేగా డాక్టర్ సమరం గారు, రైట్? పెరియారు వ్యతిరేకించాడు, హిందువేగా ఆయన. పూలే వ్యతిరేకించాడు, ఆయన హిందువేగా. అంబేద్కర్ గారు వ్యతిరేకించారు, ఆయన హిందువేగా. సరే, తర్వాత ఆయన బౌద్ధిస్ట్గా లాస్ట్ చనిపోయేటప్పుడు బుద్ధిస్ట్గా మారాడు అనుకోండి, ఆయన హిందువేగా. రాజా రామ్మోహన్ రాయ్ వ్యతిరేకించాడు, ఆయన హిందువేగా. దయానంద సరస్వతి కదా, Swami Vivekananda, except William Carey a Christian missionary, ఆయన తప్ప మిగతా వాళ్ళు మొత్తం హిందువులే కదా, హిందువులే కదండి. దాన్ని అదంతా తప్పు అని చెప్పి చెప్పింది హిందువులే కదా.
ఓకే, సో దాన్ని మనం ఇష్యూ చేయటం అనేది Brahmanandam గారి మీద సోషల్ మీడియాలో దాడి చేయటం అనేది కరెక్ట్ కాదు. Brahmanandam గారు హిందూ మతాన్ని ఆయన ఏమనలేదు. మేమైనా సరే మేము ఎప్పుడు హిందూ మతాన్ని ఏమనలేదండి. ఎవరు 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 మతం వాళ్ళదే, ఎవరు నమ్మకం వాళ్ళది. కొంతమంది అసలు దేవుణ్ణి నమ్మరు. ఇప్పుడు వెంకటేష్ గారు ఉన్నారు, హీరో వెంకటేష్ గారు, నేనే దేవుణ్ణి, దేవుడు ఉన్నానని నేను నమ్మను అన్నాడు. ఆయన ఇష్టం అది హీరో వెంకటేష్ గారిని. రజనీకాంత్ గారు అంటారు, నేను ఆయన నాస్తికుడు, నాస్తికుడిలాగా మాట్లాడతారు రజనీకాంత్ గారు, ఆయన ఇష్టం, ఆయన మనం ఎందుకు ఏమనాలి? ఓకే, సో ఇట్లాగా ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క ఇప్పుడు వాళ్ళ విజ్ఞానం పెరిగినప్పుడు, చదువు పెరిగినప్పుడు, ప్రపంచాన్ని చూసినప్పుడు ఇది ఇట్లాంటి చిన్న చిన్నవన్నీ చాలా సిల్లి సిల్లిగా అనిపిస్తాయి. ఇదేంద్ర మహిళల్ని ఇట్లా చేశారు, దళితుల్ని ఇలా చేశారని విజ్ఞానం పెరిగినప్పుడు, చదువు పెరిగినప్పుడు సిల్లిగా అనిపిస్తాయి. సరే, పద్ధతులు, ఆచారాలు, సంప్రదాయాలు అనేవి విజ్ఞానం కంటే దారుణంగా ఉంటాయి అవి. అంటే నువ్వు ఎంత ఎంబీబీఎస్ చదివి నువ్వు పెద్ద సూపర్ హీరో అయిపోయి మనిషికి ప్రాణం ఎలా పోతుంది, ప్రాణం ఎలా పోస్తుందో తెలిసినటువంటి డాక్టర్ కూడా డాక్టర్ కూడా మొత్తం సైన్స్ మొత్తం తెలిసిన డాక్టర్ కూడా సంప్రదాయాలు పద్ధతుల దగ్గరకు వచ్చేసరికి తను ఒక మతాన్ని ఎంచుకుంటాడు. ఓకే, తను కూడా ఒక దేవుణ్ణి ఎత్తుక్కుంటాడు, తను ఒక మతాన్ని ఎంచుకుంటాడు. అది ఇది సైన్స్ కంటే చాలా బలంగా ఉండిద్ది అది. ఓకే, సో దా అవన్నీ పర్సనల్ నమ్మకాలు, ఓకే, that is okay. ఏ మతంలోనైనా సరే మానవ హక్కులు ఉల్లంఘన జరిగినప్పుడు అది మహిళలకు కానీ దళితులకు కానీ ఎవరికైనా సరే మానవ హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు ఒక బ్రిటిష్ వాడు పెట్టిన హింస, ముస్లిమ్స్ పెట్టిన హింస, ఆర్యులు పెట్టిన హింస, ఈ మూడింటిని ఎవరు కూడా చరిత్ర మర్చిపోదు. ఓకే, ఇంకొకసారి చెప్తున్నా, బ్రిటిష్ వాళ్ళు పెట్టిన హింస, ముస్లిం రాజులు పెట్టిన హింస, ఆర్యులు పెట్టిన హింస ఈ దేశం మర్చిపోదు, అది చరిత్రలో నిలబడి ఉండిద్ది అది. కాబట్టి దయచేసి మాట్లాడొద్దు అని చెప్పడం మాత్రం పొరపాటు, దయచేసి చెప్పకండి అది. జరిగిన పొరపాటుని ఎవరైనా చెప్తారు. తప్పు తప్పు తప్పుడు అందరు తప్పు చేస్తారు. నేను కొన్ని వంద కొన్ని వందల తప్పులు చేసా జీవితంలో. ఓకే, ఆ పొరపాటుల్ని సరిదిద్దుకొని బయటకు వచ్చేస్తాం. ఓకే, అలాగే ఏదైనా పొరపాటుని సరిదిద్దుకొని బయటకు వచ్చేయాలి. దాన్ని పట్టుకొని మీరు మాట్లాడకూడదు, మా మా మతాన్ని ఇట్లా అంటారా, మా సొరగ మా ఏమంటారు ధర్మాన్ని ఇట్లా అంటారా. ఆయన ధర్మాన్ని కదా కాదు ఆయన అంది Brahmanandam గారు. దాంట్లో ఉన్నటువంటి మహిళల మీద మీరు పెట్టినటువంటి హింస గురించి మాట్లాడాడు Brahmanandam గారు. Thank you.